శ్రీమాత్రే నమః. ఈ మధ్యన చాలామంది నాకు కొన్ని వీడియోలు పంపించి, గురువుగారు మీరు ఈ కోమట్ల గురించి మీరు గట్టిగా చెప్పాలి, తగులుకోవాలన్నారు. ఏముందిరా ఆ వీడియోలు అని చూస్తే వాళ్ళు ఏదో పిక్నిక్ వెళ్ళి పది మంది ఆడవాళ్ళు కలిసి చేసుకున్న వంటలు, తర్వాత ఏమో వాళ్ళు పెట్టుకున్నటువంటి బంగారు నగలు, ఏడు వారాల నగలు అవేవో చూపించుకున్నారు. యథార్థానికి ఒక విషయం చెప్తున్నాను వినండి. కోమట్ల మీద నాకు మంచి గౌరవం ఉంది. ఎందుకంటే కోమట్లంటే నమ్మకానికి ప్రతిరూపం. మా ఊళ్ళో మా చిన్నప్పటి నుంచి కూడా మా వంశ పారంపర్య కిరాణా కొట్టు ఉండేది. మా దగ్గర రూపాయి ఉన్నా లేకపోయినా ముందైతే సామాన్లు పట్టుకుపండి తర్వాత ఇద్దరు కానీ అనేవారు. మా వంశ పారంపర్య కొట్టు అయ్యన్న గారి కిరాణా కొట్టు. వాళ్ళ అబ్బాయి గంగరాజు గారు, వాళ్ళ అబ్బాయి సత్యనారాయణ, వాళ్ళ అబ్బాయి వచ్చేటప్పటికేమో గంగాధరు, వాళ్ళ అబ్బాయి కార్తీకు. తర్వాత మా నాన్నగారి స్నేహితులు కోమట్లు ఎవరయ్యా అంటే నాగపండు, రాంపండు, మల్లిపండు, తర్వాత ఏమో కాంతారావు గారు, బ్యాంక్ రాంబాబు, నరసింహమూర్తి, కోట్లోళ్ళు, కోట్ల ముత్యం గారి తాలూకు వీళ్ళు ఒక రేషన్ కొట్టు ఉండేది. ఇక నా స్నేహితుల్లోకి వచ్చేటప్పటికి కృష్ణారావు, రాము, హనుమంతు, నానాజీలు ఇద్దరు, ఇడ్లీ సూరి, ఇడ్లీ సీను, వీళ్ళందరూ నా స్నేహితులు. ఇంకా నా ప్రాణ స్నేహితుడు చెప్పుకోవాల్సి వచ్చేటప్పుడు కిషోర్ అని నా కోసం ప్రాణం కూడా ఇచ్చేస్తాడు. ఇంక వాడిని మించిన స్నేహితుడు నాకు లేరన్నమాట. వీళ్ళందరూ కోమట్లే. ఇక సిద్ధాంతంలో మా ఊళ్ళయ్య కూతురు పెళ్లి కోమరయ్య గారింట్లో చేసిన లక్షవత్తులను మేము జీవితంలో మా కళ్ళతో చూసాం కాబట్టి అంత ఆ రోజుల్లోనే అంత ఘనంగా చేయడం, వాళ్ళ ఆదరణ, వాళ్ళు చేసేటటువంటి దానాలు, పిసినారోళ్ళు పిసినారోళ్ళు అంటారు కానీ కోమట్లు టైం వచ్చినప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టినట్టు ఇంకెవరు ఖర్చు పెట్టరు. ఇక అది సిద్ధాంతం వరకు. ఇంకా చాలామంది ఉన్నారు చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను అద్దెంట్లో ఉన్నప్పుడు పొద్దుటూరి శంకరయ్య గారిని, ఆయన వాళ్ళ ఆవిడ విజయలక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి ఏమో రమేష్, ఇంకా శంకరయ్య గారి తమ్ముడు అశోక్ గారు, వాళ్ళ ఆవిడ రాధిక. ఆవిడ నాకు ఎంత క్లోజ్ అంటే నాకు సొంత తల్లిలాగా. అర్ధరాత్రి కూడా అర్జెంటుగా పది లక్షలు కావాలంటే ఆవిడ ఫోన్ చేశాను, రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసి ఆవిడ అర్జెంట్ అంటే నాకన్నా మీరు గంటలో వచ్చి తీసుకెళ్ళండి, అర్ధరాత్రి తెచ్చేసుకున్నా. తర్వాత నెల రోజులకి ఇచ్చా. తర్వాత తెలిసింది వాళ్ళు వైద్యం కోసం పది లక్షలు తెచ్చుకున్నారు ఆపరేషన్ కోసం. అది కాస్త నాకు ఇచ్చేసి నేను డబ్బులు ఇచ్చాక నెల రోజుల తర్వాత ఆపరేషన్ చేయించుకున్నారు. ఇంకా అంతకుమించి నేనేం చెప్తాను, మనం ఏం తీసుకోగలం వాళ్ళ రుణం. కాబట్టి మన సమాజంలో కోమట్లు అనేటటువంటి వాళ్ళు చాలా ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. ఒక చిరు దుకాణం ప్రతి వాళ్ళు కూడా రోజు ఖచ్చితంగా కోమట్ల కొట్టుకు వెళ్ళాల్సిందే. ఇప్పుడంటే ఇవన్నీ వచ్చేసాయి కానీ ఇప్పటికే కూడా మా ఊళ్ళో ఒక నమ్మకం, కోమట్ల కొట్టు అంటే ఒక నమ్మకం అనమాట. ఇక నాకు ఇంకో కొట్టు కూడా ఉంది, గుప్తా గాడి కొట్టు, వాళ్ళ తమ్ముడు డిస్కో గాడి కొట్టు, ఇంకా వాళ్ళంతా నా స్నేహితులు. కాబట్టి విమర్శించడానికి ఆ వీడియోలో ఏం కనపడలేదు నాకు. ఏడు వారాల నగలంటే ఎలా ఉంటాయి నేను ఎప్పుడు చూడలేదు, ఆ వీడియోలో చూసా, వాళ్ళు వేసుకుని చూపించారు కాబట్టి. కాబట్టి అమ్మ మనం తప్పు చేసిన వాళ్ళని విమర్శిద్దాం, అందరినీ విమర్శించాలని రూల్ ఏం లేదు తల్లి. జయం.